ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో కురిసినటువంటి ఈ మందా తుఫాను కారణంగా ఈ రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మండపేట మండలం ఏడిద గ్రామంలో ఉన్నటువంటి ఈ భూములన్నీ కూడా దాదాపుగా ఐదు వేల ఆరు వందల ఎక ఎకరాల భూమి ఈ గ్రామంలో ఉంది. ఈ గ్రామంలో డెబ్బై ఐదు పర్సెంట్ భూములన్నీ కూడా పంటకి వచ్చేసి ఉన్నాయి. కొంత ఏమో పాలు పోసుకుంటున్నాయి, కొంత ఏమో ఇంకా పాలు పోసుకోవాల్సి ఉంది. ఈ టైంలో ఈ వర్షాలు రావడం వల్ల మొత్తం కంప్లీట్గా భూమి మీద ఈ పంట అంతా కింద పడిపోయి నేల మీద పడిపోయి మొత్తం రాలిపోవడం జరుగుతుంది, పక్క కుళ్ళిపోవడం జరుగుతుంది. దీనికి ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం రైతుకి రైతు మీద ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ పంటకి రైతు దాదాపుగా ఎకరానికి ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ స్టేజ్కి తీసుకొస్తే సరిగ్గా రైతు కోసే టైంకి అతివృష్టి అనావృష్టిలాగా ఏదో దురుపద్రవం రావడం, రైతు చేతికి మళ్ళీ ధాన్యం రాకపోవడం ఇది జరుగుతోంది. అందుకోసం రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించి ముఖ్యంగా ఉచిత పంటల బీమా పథకం చేయాలి. దాన్ని ఈ ప్రభుత్వం ఎక్కడ చేయలేదు. అది చేసి ఉంటే ఈవేళ ఇంత డ్యామేజ్ జరిగినందుకు ఇన్సూరెన్స్ వాళ్ళే మనకి డబ్బు క్లెయిమ్ చేసేవారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్య. మీకు అదే ఒక ఇండస్ట్రియలిస్ట్కి, ఒక వ్యాపార పారిశ్రామికవేత్తకి కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళకి రాయితీలు ఇస్తున్నారు, సబ్సిడీలు ఇస్తున్నారు, భూములు కూడా ఊరికనే ఇస్తున్నారు. అదే రైతు పండించే పంటకి వాళ్ళకి ఒక్క రూపాయి కూడా సహాయం చేయని పరిస్థితి ఈవేళ ప్రభుత్వం మీద ఉంది. అంచేత ప్రభుత్వం పెద్ద మనసుతో చేసుకుని రైతునే కాపాడాలి. రైతు అన్నవాడు లేకపోతే ఈ దేశంలో తిండి పెట్టేవాడు ఉండడు. ఈ తిండి కరువు అయిందంటే మనం కొట్టుకునే పరిస్థితి వస్తుంది. అందుకోసం తక్షణం ఈ ఎక్కడైతే మొత్తం ఈ రాష్ట్రంలో ఈ మందా తుఫాన్కి పడిపోయినాయో ఈ భూములన్నిటికి కూడా రైతు ఎంత పండించాడో ఆ పంటకే ఆ పండించిన పంట గిట్టుబాటు ధరకే ఇస్తూ పైగా వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మన ప్రభుత్వం ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. మోడీ గారు మన ఆంధ్ర ఎంపీల మీద ఆధారపడి ఉన్నారు, ఆయన ప్రభుత్వం నడుపుతుందంటే. కానీ ఇంత ఉపద్రవం జరిగిన రాష్ట్రంలో మోడీ గారు ఒక్కసారి కూడా ఈ రాష్ట్రం మీద చూడకుండా కనీసం ఈ రాష్ట్రానికి ఏ విధమైన సహాయం చేయకుండా ఉన్నారంటే చాలా సిగ్గుపడాలి. ముఖ్యంగా తక్షణం ఈ రాష్ట్రంలో ఈ రైతాంగానికి ఈ పెట్టుబడి నిమిత్తం వీళ్ళని ఆదుకోవడానికి అడ్వాన్స్గా ఒక పదివేల కోట్ల రూపాయలు మన పదివేల కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసినట్టయితే ప్రతి రైతుకి లబ్ధి వస్తుంది, రైతు బాగుపడతాడు. అంతే తప్ప ఊరికేదో చేతల్లో చేయకుండా ఏదో మాట్లాడడం అన్నది దుర్మార్గం. అందుకోసం కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ఇది ఈ పంట ఇదంతా అయిపోయింది, అది కుళ్ళిపోయిన తర్వాత ఎంతో కొంత కొద్దిగా ధాన్యం చేతికొస్తే ఆ ధాన్యం రంగు మారినా లేకపోతే ఇరిగిపోయినా గింజ ఇది ఉన్నా అది మాత్రం కేంద్ర ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర ప్రకటించిందో దాన్ని ఖచ్చితంగా కొనితీరాలి. తేమని కానీ లేకపోతే ఇంకోటని కానీ ఇంకోటని కానీ పెట్టకుండా రైతు భరోసా కేంద్రాల్లో తీసుకుని తక్షణం అన్ని రైస్ మిల్లర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళకి పూర్తి పరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ లేకపోతే ఈ జిల్లాలో కానీ ఈ మండలంలో కానీ ఎక్కడైనా సరే భూమి గల యజమానులు చాలా అరుదుగా నూటికి ఇద్దరు ముగ్గురే చేస్తున్నారు వ్యవసాయాన్ని. కంప్లీట్గా తొంభై ఐదు పర్సెంట్ కౌలు రైతులే చేస్తున్నారు. ఈ కౌలు రైతులు ఏం చేస్తున్నారంటే అప్పులు తెచ్చి వాళ్ళ నానా బాధలు పడి ఇళ్లలో బంగారాలు తాకట్టు పెట్టి లేదా ఇంకో విధంగా బారు వడ్డీలకి అప్పులు తెచ్చి వాళ్ళ పెట్టుబడులు పెడుతున్నారు. పెట్టిన తర్వాత ఈ విధమైన ఉపద్రవాలు వచ్చినప్పుడు ముఖ్యంగా ముందు నష్టపోయేది కౌలు రైతు నష్టపోతున్నాడు. అంచేత ప్రభుత్వం ఇచ్చే ఏ ఎక్స్గ్రేషియా ఇచ్చినా, ఏ ఇది సబ్సిడీ ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే కౌలు రైతుకే ముందు చేరే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం. అంతే తప్ప కౌలు రైతు కానీ వాడు చేయకపోతే ఇంకా చేసి వాడు ఎవడు వ్యవసాయం లేడు. అసలు రైతు ఏమో నా నాలాంటి వాడు ఉంటే ఎవడో కౌలుకి ఇచ్చే చేయించడం అది న్యాయంగా ఏంటంటే కౌలు రైతుకి చెందాలి. ఆ కౌలు రైతుకి చెందే విధంగా ఒక పక్క ప్రభుత్వం ఏం చెప్తుంది, మేము కౌలు రైతు అందరికి కూడా మేము వాళ్ళకి లీజుకి బ్యాంకుల్లో లోన్లు ఇప్పిస్తాం, లేకపోతే మేము సహాయం చేస్తాం అని చెప్పి చెప్తుంది. కానీ ఎక్కడ కూడా కౌలు రైతుకి ఏ విధంగానూ కూడా సహాయపడలేదు ఏ బ్యాంకులు కూడా. బ్యాంకు దగ్గరికి వెళ్తే నువ్వు వాళ్ళ దగ్గర రైతు దగ్గర నువ్వేమైనా డీడ్ రాయించుకున్నావా, లేకపోతే వాడు ఏమైనా కౌలు పత్రం హామీ పత్రం రాసిచ్చాడా నీకు, రాసిస్తే పట్టురా పట్టుకొస్తే నేను నీకు ఇస్తాను, లేకపోతే క్రాప్ లోన్ ఇస్తానని బ్యాంకర్ చెప్తున్నాడు. అది అది అవసరం లేదు. అది అవ్వకుండా మీరు ఒక సర్వే చేయించండి. గ్రామ విఆర్ఓలు ఉన్నారు, లేకపోతే వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరి చేత ఆ రైతు దగ్గర ఈ పలానా రైతు దగ్గర ఇతను కౌలు రైతు పలానా భూమి చేస్తున్నాడు అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి లోన్ ఇవ్వాలి, వాడికి రావాల్సిన రాయితీలు అన్నీ ఇవ్వాలి. ఆ విధంగా చేసినప్పుడే కౌలు రైతుకి నష్టం ఉండదు, లేకపోతే కౌలు రైతు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దానికోసం ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ముందుగా ఈ పడిపోయిన వీటి అన్నిటికీ కూడా కంప్లీట్గా పంటల బీమా పథకంలో దీన్ని వర్తించే విధంగా చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకాన్ని కట్టలేదు. ఆ ప్రీమియం కట్టకపోవడం వల్ల ఇప్పుడు రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. అది కట్టుంటే ఈవేళ ఏ రైతు బా బాధపడక్కర్లేదు. ఒక ఇండస్ట్రియలిస్ట్కి ఇచ్చే రాయితీలో ఒక్క ఒక్క పర్సెంట్ రైతుకి ఇచ్చినా రైతు బాగుపడతాడు, రైతు దేశం బాగుంటుంది. అందుకోసం ఆ దిశగా ప్రయాణం చేయమని చెప్పేసి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నలభై మండలం ఏడు గ్రామం అండి. నా పేరు బత్తుల సూర్యనారాయణ ఏడిద. నేను సన్నకారు రైతుని, బాగా చిన్న రైతుని. నాకు ఎకరం ముప్పై సెంట్లు ఉందండి. దాంతో నేను ఇంకొక ఏడు ఎకరాలు చేసి కౌలు చేస్తున్నానండి. అందులో అరవై తొమ్మిది గుంటలు మొత్తం పడిపోయిందండి, నేల మట్టం అయిపోయింది. అంచేత మీరు దయచేసి సన్నకారు రైతుల్ని, కౌలు రైతులు అందరినీ కాపాడి అర్జెంటుగా మీరు నష్టపరిహారం కొంచెం ఇస్తారని ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రికి అందరికీ కోరుకుంటున్నాను.
కోనసీమ జిల్లా నాదని. నేను పద్దెనిమిది ఎకరాలు చేంజ్ చేస్తున్నాను సార్. చేస్తుంటే నేను గ- రైతు ఏదో చిన్నగా ఒక ఐదేళ్ళు మూడేళ్ళు ఇస్తాడండి, ముప్పై ఐదు వేలు అవుద్దండి పంటకి. ఒక పంటకు వచ్చి ముప్పై ఐదు వేలు అవుద్దండి. ఈ చేను ఇవాళ పడిపోయిందంటే రైతు ఆదుకుంటాం అంటే బత్తా రెండు బత్తాలు తగ్గిస్తాడు సార్. అయితే రెండు బత్తాలు మూడు బత్తాలు తగ్గిస్తే ముప్పై వేలు పెట్టుబడి రాదండి. ఈ ఐదేళ్ళు రైతు ఇచ్చిన దానికి మేము కట్టాలండి. రైతు ముప్పై ముప్పై బత్తాలు మగతా కట్టాలండి. అయితే రైతులు ఆదుకుంటాం, ప్రభుత్వం ఏమంటుందంటే రైతులను ఆదుకుంటాం, రైతులు మేము చూస్తాం అంటున్నారండి. ఏ రైతుని చూసింది ఆడలేదండి, ఏ రైతుకి వచ్చింది ఆడలేదండి. అలాగే డెబ్బై ఎకరం నూటికి డెబ్బై ఎకరం కౌలుదారులు చేస్తున్నారండి. ఈ కౌలుదారిని ఆదుకోమనండి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నామండి. అది ప్రభుత్వాన్ని మాత్రం మమ్మల్ని ఆదుకోమని కోరుతున్నాం సార్.
అప్పుడు వెంకటరావు ఫోన్ చేశారు.